హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి యూస్‌ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో అయితే కన్నా under arms ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. చాలా మందికి కూడా under arms అనేది ఎక్కువ బ్లాక్‌గా ఉంటుంది. సో, ఆ బ్లాక్‌నెస్ అంతా కూడా ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో. సో, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది. అలాగే మన సబ్స్క్రైబర్ అయితే అడిగిండారండి under arms కోసం ఒక వీడియో పెట్టండి అని. సో, అందుకని ఈరోజైతే ఈ వీడియో అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. తప్పకుండా చూడండి. సో, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము under arms అనేది క్లీన్ చేసుకోవచ్చునండి. ఎంత బ్లాక్‌గా ఉన్నా కూడా వైట్‌గా చేసుకోవచ్చు. ఈజీగా, సింపుల్‌గా మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. సో, లేట్ చేయకుండా ఇంగ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటే గనక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, ఫస్ట్ అయితే గన కోల్గేట్ టూత్పేస్ట్ అనేది తీసుకోవాలా. హాఫ్ నిమ్మరసం అనేది తీసుకోవాలండి. సో, మీడియం సైజు నిమ్మకాయ తీసుకొని హాఫ్ కట్ చేసుకోవాలా, సరిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదు. బేకింగ్ సోడా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలా, ఎక్కువ కూడా వేసుకోకూడదండి. ఒక అర్ధ స్పూన్ అనేది వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీకు నెక్ సైడ్ కానీ లేదంటే మామూలుగా మోక చేతులు, మోకాళ్ళు ఎక్కువ నల్లగున్నా కూడా ఒక స్పూన్ అనేది బేకింగ్ సోడా వేసుకోవచ్చు. లేదు మామూలుగా అండర్వన్ మాత్రమే క్లీన్ చేసుకోవాలనుకుంటే కనుక ఒక అర్ధ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కోల్గేట్ టూత్పేస్ట్ వచ్చేసి ఒక అర్ధ స్పూన్ వేసుకోవాలా. సో, అది ఎక్కువ ఏం అవసరం లేదండి, అర్ధ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేసుకోవాలా. ఈ మాదిరిగా పిచ్చలు లేకుండా తీసేసుకొని ఓన్లీ జ్యూస్ మాత్రమే వేసుకోవాలా. సో, మొత్తం వేసేసి నాకు ఇక్కడ చూడండి బురుగు అనేది వచ్చా ఉన్నది. బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. మనము కోల్గేట్ టూత్పేస్ట్ అలాగే బేకింగ్ సోడా నిమ్మరసం వేసినాం కాబట్టి ఆ మూడు కూడా బాగా మిక్సింగ్ అనేది అయిపోవాలా. సో, ఈ మూడు వచ్చులు కూడా మన ఇంట్లోనే ఉంటాయండి, మనం బయట నుంచి తెచ్చుకోవాలని ఏం లేవు. సో, అన్నీ మన ఇంట్లో దొరికే వచ్చులేను. సో, ఈ మాదిరి బాగా మిక్సింగ్ చేసేసుకొని మనము నిమ్మరసం తీసుకొని ఆ నిమ్మ చెక్క అనేది పడేయకుండా ఆ నిమ్మ చెక్కతోనే మనం ఈ పేస్ట్ని అప్లై చేసుకుండా బాగా ఫైవ్ మినిట్స్ రుద్దల్లా, అప్పుడు ఈజీగా పోతుంది. సో, మనకు under arms అనేది ఎక్కువ బ్లాక్గా ఉంటుంది కాబట్టి ఈ పేస్ట్ అనేది అక్కడ అప్లై చేసి బాగా ఈ నిమ్మ చెక్కతోనే మసాజ్ చేసినట్టు రుద్దినామంటే ఒక ఫైవ్ మినిట్స్, సో ఆ బ్లాక్నెస్ అంతా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. సో, ఎక్కువ మందికి బ్లాక్నెస్ అనేది ఉంటుందండి. అలాగే నెక్ సైడ్ కానీ, మోక చేతులు కానీ, లేదంటే మోకాళ్ళు కానీ మీకు ఎక్కడ బ్లాక్నెస్ ఉందో ఈ పేస్ట్ అనేది అప్లై చేసి బాగా ఫైవ్ మినిట్స్ రుద్దినారంటే ఆ బ్లాక్నెస్ అంతా కూడా పోతుంది. సో, ఈ మాదిరిగా బాగా ఫైవ్ మినిట్స్ రుద్దల్లా. ఇక్కడ చూడండి రుద్దుతూ ఉంటేనే పైన బ్లాక్నెస్ అంతా కూడా వెళ్ళిపోతూ ఉంది. సో, ఈ మాదిరిగా మనం రుద్దేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అప్పుడు మనం కడిగేసుకుంటే సరిపోతుంది. మీరు స్నానానికంటే ముందు ఒక అర్ధగంట ముందు ఈ మాదిరిగా పేస్ట్ అనేది రెడీ చేసుకొని మీకు ఎక్కడ under arms కాడ బ్లాక్నెస్గా ఉందో అక్కడ ఈ పేస్ట్ అనేది అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా రుద్దేసి అప్పుడు స్నానం చేసినారంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి వాష్ చేసేసుకుని వచ్చినాను, ఎంత బాగా వచ్చిందో.
సో, మనకు చేతి పైన ఈ మాదిరిగా అప్లై చేసింటేనే ఈ మాదిరిగా వైట్‌గా వచ్చేసింది. సో, బ్లాక్‌నెస్ అంతా కూడా వెళ్ళిపోతుందండి. అండర్ ఆర్మ్స్‌కు బ్లాక్‌నెస్ ఉంటుంది కదా! అదంతా కూడా పోతుంది. సో, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ కూడా యూస్‌ఫుల్ అవుతుందని అనుకుంటా ఉన్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో, మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్ అయితే ఒక వీడియో అడిగిండారండి. ఆ వీడియో కూడా తప్పకుండా తొందరలోనే పెడతాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే నన్ను సపోర్ట్.